Hello, welcome to food Chowrasta. Biryani అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. బిర్యానీలో కూడా చాలా వెరైటీస్ కోరుకుంటున్నారు. ఇప్పుడు వచ్చే వాళ్ళంతా ఫుడ్ వాళ్ళు బిర్యానీలో కూడా వాళ్ళ సిగ్నేచర్ డిష్ తో మార్కెట్ లోకి వస్తున్నారు. ఇప్పుడు మనం ఉన్నది వెంపరాజు గారి బిర్యానీ. ఇది తక్కువ రోజులే అయింది పెట్టి, కానీ మార్కెట్ లో మాత్రం ఇప్పుడు ట్రెండ్ అవుతుంది అనమాట. ఇక్కడ doopudu pothu biryani చాలా ట్రెండింగ్ లో ఉంది. ఫస్ట్ టైం నేను పేరు వింటున్నాను అండ్ టేస్ట్ కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. అదే కాకుండా ప్రాన్స్ అండ్ లెగ్ పీస్ ఇవన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి. పదండి టేస్ట్ చేద్దాము. అండ్ ఇది వచ్చేసి మన KPHB fifth phase లో ఉందండి. Dmart near Dmart దగ్గర ఉంది. ఒక్కసారి మీరు కూడా ఒకసారి లొకేషన్ ని చూడండి. టేస్ట్ మాత్రం అదుర్స్ అంటున్నారు. క్రౌడ్ కూడా చాలా మందే ఉన్నారు మన వెనకాల. మరి టేస్ట్ చేద్దాం, ఇంకెందుకు ఆలస్యం, రండి. ఇది వచ్చేసి doopudu pothu biryani అండి. ఇది ఓన్లీ సండే మాత్రమే ఉంటుంది, సండే స్పెషల్. అలా కాకుండా మనకి రెగ్యులర్ గా వచ్చేసి biryani ఉంటుంది. బిర్యానీలోకి ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయండి. ప్రాన్స్ ఉంది, ఫ్రై ఉంది, లెగ్ పీస్ ఉంది, ఇవన్నీ వెరైటీస్ ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అది దీంట్లో యాడ్ చేసిస్తారనమాట. ఇది మాత్రం చాలా ఫేమస్ doopudu pothu biryani. ఇది నేను టేస్ట్ చేస్తున్నాను. ఇది మార్కెట్ లో కూడా ఫస్ట్ టైం అనుకుంటున్నా. వీళ్ళు వచ్చేసి బేసిక్ గా భీమవరం వాళ్ళండి. అక్కడ ఫుడ్ అంటే చెప్పక్కర్లేదు, చాలా టేస్ట్ ఉంటుంది కాబట్టి. సరే రండి మనం టేస్ట్ చేద్దాం. దూపుడు పోతుంటే యాక్చువల్లీ mutton ని బాగా కాలుస్తారండి, కాల్చి చేస్తారనమాట. ఆ టేస్ట్ కాలుస్తే డిఫరెంట్ ఉంటుందండి టేస్ట్, మన రెగ్యులర్ biryani లాగా కాకుండా. టేస్ట్ చేద్దాం. ఇది రైస్ వచ్చేసి చిట్టి ముత్యాల రైస్ అండి. అంటే biryani చిట్టి ముత్యాలతో చేస్తే ఆ టేస్ట్ వేరు ఉంటుంది. మన రెగ్యులర్ biryani, మనం రెగ్యులర్ గా హైదరాబాదీ biryani, దమ్ biryani ఇలా తింటాం కదా, అలా కాకుండా ఇది చిట్టి ముత్యాలతో చేస్తారు. కలర్ కూడా, టెక్స్చర్ కూడా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంది. స్పైస్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఇది రైస్ కూడా కొంచెం ఏంటంటే చిట్టి ముత్యాలు కాబట్టి కొంచెం లావుగా ఉంటుంది. అలా ఉంటేనే చాలా టేస్ట్.
మన పల్లెటూర్లలో చేస్తారు చూడండి, పాతకాలం రాజుల వాళ్ళు అలా చేసుకొని తింటారు చూడు, అలా ఉంది biryani, బాగుంది. అండ్ వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే ఫుడ్ కలర్ వాడరు అండ్ ప్రిజర్వేటివ్స్ ఉండవు అండ్ ఇంకొకటి పామ్ ఆయిల్ మాత్రం అస్సలు వాడరంట అండి. doopudu pothu biryani కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అండి. అది లేడీస్ అయితే ఇద్దరు తినొచ్చు, ఎందుకంటే కొంచెం స్పైసీగా ఉంది. జెంట్స్ కి మాత్రం ఒక్కరికి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా సరిపోతుంది. వాళ్ళు స్పైస్ కూడా బాగా ఇష్టపడతారు కాబట్టి బాగుంటుంది. అండ్ Hyderabad లో వచ్చేసి వీళ్ళది సింగిల్ బ్రాంచే అంట అండి. చిన్న ప్లేసే, కాకపోతే ఏంటంటే పార్సల్స్ ఎక్కువ తీసుకుపోయే వాళ్ళు ఉన్నారు ఇక్కడ తినే వాళ్ళకంటే. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇది మేకపోతుని కాల్చి చేస్తారు కాబట్టి ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. యాక్చువల్లీ వెంపరాజు గారి biryani కాన్సెప్ట్ ఏంటండి? యాక్చువల్లీ
వెంపరాజు బిర్యానీ అంటే Hyderabad లో మెయిన్ భీమవరం స్టైల్ చిట్టి ముత్యాలు పొలం ఇవ్వాలని చెప్పి మాదొక థాట్. ఆ థాట్లో ఏంటంటే చాలా చోట్ల ఏమవుతుందంటే అజినోమోటో కలర్స్ వేసి చేస్తున్నారు. మేము ఏంటంటే అజినోమోటో ఏం వాడకుండా ఓన్లీ మన ఇంట్లో ఎలా చేసుకుంటామో అలా ఇవ్వాలనేది ఒక ఇంట్రెస్ట్తో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో మనం పామ్ ఆయిల్ యూజ్ చేయం, ఫుడ్ కలర్ యూజ్ చేయం, పా టేస్టింగ్ సాల్ట్ కూడా యూజ్ చేయం. అంటే జనం హెల్త్ కాన్షియస్ ప్రకారం మనం కుక్ చేస్తున్నాం. చాలామంది ఆ కలర్ చూసి ఏమనుకుంటున్నారంటే వీళ్ళు ఖచ్చితంగా కలర్ యూజ్ చేస్తున్నారు, ఇది కలరే వేస్తున్నారు అనుకుంటున్నారు. సో మేము కలర్ యూజ్ చేయం. ఏ కస్టమర్ అయినా సరే వచ్చి చూసుకున్నా నాకు ఇబ్బంది లేదు. అంటే నేను ఇంత కలర్ కూడా యూజ్ చేయను. నా టేస్ట్ నా క్వాలిటీ అవి చూసి మట్టుకే నాకు ఇప్పుడు కస్టమర్లు వస్తున్నారు తప్ప కానీ నేను ఏదో యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో చేసిన వాళ్ళు ఏం అయితే కాదు. ఏంటంటే వాళ్ళకి నచ్చే నాకు రిపీటెడ్ కస్టమర్స్ చాలామంది ఉంటున్నారు. నాకు డైలీ దొరక్క కనీసం ఒక ముప్పై మంది కస్టమర్స్ కూడా వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే అంత ఫేమస్ biryani నేను పెట్టిన ఫిఫ్టీ డేస్లో ఎంతలాగా biryani అంటే ఎంతమంది క్రౌడ్ వచ్చారంటే అది Hyderabad పీపుల్స్ కానీ, మా భీమవరం పీపుల్స్ కానీ, ఆంధ్ర పీపుల్స్ కానీ మా రెస్టారెంట్ని మా వెంపరాజు బిర్యానీ దాన్ని బాగా ఆదరించారు కాబట్టి నేను ఇంత సక్సెస్ అవ్వడం జరిగింది.
ఇది వచ్చేసి వాళ్ళ స్పెషాలిటీ అండి, బాదం మిల్క్. నేను చెప్పాను హోమ్ మేడ్ బాదం మిల్క్ అంట. మనం జనరల్ గా బయట ప్రిజర్వేటివ్స్ తోటి చేస్తారు కదా, అలా కాకుండా నాకు తెలిసి బయట తాగే బాదం మిల్క్ లో ఇన్ని బాదమ్స్ ఉండవండి మనకి. అంటే మీ మిల్క్ కంటే బాదం ఎక్కువ ఉంది దీంట్లో. ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంది. మ్మ్. బాటిల్లో ఆల్మోస్ట్ బాదమే ఎక్కువ ఉంది. మిల్క్ ఫ్లేవర్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. ట్రై చేయండి, ఇక్కడికి వస్తే బాదం మిల్క్ మస్ట్ గా ట్రై చేయండి.
ఆ బాదం మిల్క్ ఏంటంటే నేను చిన్నప్పుడు మేబీ ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నప్పుడు ఒక దగ్గర మా భీమవరంలో ఒక దగ్గర బాదం మిల్క్ చాలా ఫేమస్. సో నేను చిన్నప్పటి నుంచి అక్కడ బాదం మిల్క్ చేయడం నేర్చుకున్నాను. సో అక్కడ బాదం మిల్క్ అంటే మా భీమవరంలో అక్కడ బాదం మిల్క్కి చాలా మంది కూడా వచ్చేవారు. వన్ ఆఫ్ the famous అందులో నేను చేసుకోవాలి. సో అలాగా బాదం మిల్క్ కూడా మాకు ఇవ్వడం, తిన్ తాగిన వాళ్ళు కూడా మాకు రోజుకి వంద లీటర్లు బాదం మిల్క్ అయినా సరే నాకు మధ్యాహ్నానికి అయిపోతాయి, సాయంత్రం ఉండట్లేదు. ఒకరోజు బాదం మిల్క్ కూడా ఉండట్లేదు. అంటే పెట్టిన పెట్టినట్టు అయిపోవడం, మాకు ఆర్డర్స్ ఇవ్వడం, ఎక్కువ ఎక్కువ ఆర్డర్లు రావడం. అలాగా మేము బాదం మిల్క్ కూడా చాలామంది కస్టమర్ని డిసప్పాయింట్ చేసాం. అయినా నాకు బాదం మిల్క్ నా దగ్గర ప్రిపేర్ అయ్యిందంటే ఖచ్చితంగా వంద బాటిల్ యాభై బాటిల్ పట్టుకెళ్ళిపోవడం జరుగుతుంది. సో బాదం మిల్క్ కూడా నాకు one of the famous dish అది.
And prawns leg piece, fry piece ఉంది, కానీ నేను ఇది ఒక్కటే ట్రై చేస్తున్నాను, ఎందుకంటే మనం ఫుడ్ వేస్ట్ చేయకూడదు కదండి. ఇది క్వాంటిటీ చాలా ఎక్కువ ఉంది, ఇదే నాకు చాలా ఫుల్ అయిపోతుంది కాబట్టి అవన్నీ ట్రై చేయట్లేదు. ఒకవేళ మీరు వచ్చినట్లయితే మీకు ఏది ఇష్టమో అది ట్రై చేయండి. మనకి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. ఈ వీడియో గానీ మీకు నచ్చినట్లయితే ఫుడ్ చౌరస్తాలో లైక్, షేర్, సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ని హిట్ చేయండి. Until then, this is Veeru signing off.